హోలీ సంబరాలు అవన్నీ అయిపోయిన తర్వాత పద్మావతి అయితే విక్కీ మీదకి చేరబడి, సారు మీరు నా పక్కన ఉంటే అయ్యేంటో నాకు చాలా మత్తుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. అవును సారు, మీరు నా పక్కన ఉంటే నాకు చాలా హ్యాపీగా మత్తుగా ఏదో అయిపోతుంది అన్నట్లుగా ఫీలింగ్ వస్తుంది అని అంటూ ఉంటుంది. నాకు కూడా అంతే పద్మావతి, చూడు నువ్వు నా గుండె చప్పుడు అని చెప్పి పద్మావతి కళ్ళల్లో విక్కీ అలా చూస్తూ పద్మావతి చేయి తీసి తన గుండె దగ్గర పెడుతూ ఉంటాడు. చూడు నా గుండె చప్పుడు ఎలా ఉందో, నీవుంటే నా దగ్గర హార్ట్ బీట్ పెరిగిపోతుంది పద్మావతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు. అది చూసి పద్మావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును సారు, మనకి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టము, ఒకరిని విడిచి ఒకరు ఎప్పటికీ ఉండలేము అని చెప్పి అంటూ ఉంటుంది. అంటూ విక్కీ కళ్ళల్లో అలా చూస్తూ ఉంటుంది. విక్కీ కూడా పద్మావతి కళ్ళల్లో అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు.